స్వతంత్రంగా బతికే అవకాశం రాలేదు, రాదు కదా ఎవరికి. సో రెక్కలు కట్టుకొని పెరగలేదు, ఏది కావాలంటే అది అడిగే అంత మైండ్ సెట్ లేదు. ఎందుకంటే మన జనరేషన్ ఎట్లుంటే, మన అసోసియేషన్ ఎట్లుంటే, అక్కడ ఉన్న కల్చర్ ఎట్లుంటే నేను అట్లే పెరగాలి, నిజమా కాదా? సో అలాంటి లైఫ్లో ఆడపిల్లలు కాబట్టి ఎక్కువ చదువుకోవాలని నాకు ఇష్టం ఉండే. చదువుకుంటే ఎందుకంటే చదువుకునేది అంత ఎందుకోసం, ఎందుకు చదువుతారు అందరూ, నిజమా కాదా? సో నేను కూడా గట్లే అనుకున్నా, చదువుకుంటే కొంచెం నాకు తెలివి వస్తుంది, కొంచెం మన వాళ్ళందరినీ మార్చొచ్చు, నాకు జాబ్ వస్తే నన్ను చూసి వాళ్ళు చదువుతారు, వాళ్ళకు కూడా జాబులు వస్తాయి, అందరికీ జాబులు వస్తాయి, నిజమా కాదా? ఒక్క జాబ్ ఉన్న పర్సన్ అందరికి జాబ్ తెప్పియొచ్చా? గట్టిగా చెప్పండి. ఒకరికి జాబ్ వచ్చింది, అందరికి జాబులు వస్తాయా? ఓ నేను అట్లా అనుకున్నా, నేను ఒక్కదాన్ని జాబ్ చేస్తే మా వాళ్ళందరికీ జాబులు ఇవ్వచ్చు, పెద్ద నేనేదో ప్రైమ్ మినిస్టర్ లాగా. ఎందుకంటే అనుకుంటాం, అంటే ఇప్పుడు అనుకున్న వాళ్ళు కూడా అదే అనుకుంటారు కదా. అవి అట్లా అనుకున్నా, కానీ చదివే అవకాశం లేదు. ఎందుకు లేదంటే నీకు పెట్టే లక్షల లక్షల ఖర్చులకు వెనకాల చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పింది. సో అమ్మ నాన్న చెప్పింది వినాలి కదా, అందుకని నా స్టడీకి అనేది ఫుల్ స్టాప్ అయింది. సో అదే టైంలో పది అయిపోగానే కొంచెం ఆడపిల్లలే కాబట్టి తొందరగా పెళ్ళిళ్ళు చేస్తారు. ఓ పెళ్లి చేసి ఇప్పటిదాకా శంకర్ సార్ మాట్లాడుతుంది కదా, బావనే తను ఊళ్ళోనే ఇచ్చి పెళ్లి చేసి కొంచెం బావిలో కప్పలాగా ఉంది. అప్పుడు ఆడపిల్లలు అని చెప్పి ఎక్కువ బయటికి వెళ్ళనివ్వలేదు. పెళ్ళి అయిన తర్వాత మా ఆయన కూడా పైసలు ఉన్నాయని కాబట్టి భార్యను పై పనికి పంపిస్తే ఇమేజ్ దెబ్బతింటుంది, నిజమా కదా? ఎంతమంది ఉన్నారు ఇట్లా నా దోస్తులు? మా ఆయన పంపేయడు, నాకు చేయాలని ఉంది కానీ మా ఆయన పరువు వద్దని ఇంట్లోనే కూర్చోమంటాడు. ఉప్పులు ఉపాసం ఉన్న బనీని మొత్తం ఓల్స్ బూట్లు పడితే సరే కానీ ఇంట్లో కూర్చొని తినాలి. కొంచెం ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది, బయటికి వెళ్తే పరువు పోతుంది అనుకుంటారు. సో చాలా మంది ఇప్పటి వరకు అయితే లేరు కరోనా తర్వాత, అంతకుముందు మాత్రం అట్నే ఉంది. మా సార్ అంతే, తినకున్నా సరే లేకున్నా సరే కానీ నువ్వు బయటికి వెళ్ళి పని చేయదు, బయటికి వెళ్ళొద్దు. సో అప్పుడు అమ్మ నాన్న వెళ్ళనీయలేదు, భర్త కూడా వెళ్ళనీయలేదు. అన్నింటికి అన్ని తెచ్చిచ్చే మైండ్ సెట్లో అన్నీ ఉన్నాయి. ఒక పది లక్షలు ఖర్చు పెట్టి ఎంపీటీసీగా గెలిచిండు. పొలిటికల్ లైఫ్ అనేది ఐదు సంవత్సరాల్లో కొలాప్స్ అయింది. పది లక్షలు ఖర్చు పెడితే పన్నెండు లక్షలు సంపాదించుకున్నాడు అప్పు. అర్థమైంది కదా? పది లక్షలు ఖర్చు పెడితే పన్నెండు లక్షలు అప్పుతోని మేము బయటకు వచ్చినాం. చాలా డేంజర్ జోన్ వెళ్ళినాం. ఈరోజు ఇంత టెస్ట్ మోనీలో సక్సెస్ అయినా కాబట్టి మీ అందరికీ అర్థమవుతుంది. కానీ నిజంగా అప్పుల పాలైన వాళ్ళకు వాల్యూ ఎట్లుంటుందో ఒక్కసారి చూడండి, నిజమా కాదా? వాల్యూ ఉండదు, పేరు ఉండదు, రెస్పాన్స్ అసలు ఏది పట్టించుకోరు. సో అలాంటి లైఫ్లో మేము హైదరాబాద్కి వెళ్ళినాం. సొంత వ్యక్తిత్వం ఉన్న మనిషి కాబట్టి కష్టపడి భార్య పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, కొంచెం ఎవరి దగ్గర చేయి చాపకూడదు అనుకుని చాలా రిస్క్ తీసుకున్నాం. అప్పులు తీర్పుకొని పిల్లలు మంచి స్కూళ్ళలో చదువుతున్నారు. తుర్కయాంజాల్లో ఓన్ హౌస్ ఉంది, రెండు కోట్ల ఇల్లు లోన్లో ఉంది. ఓన్ హౌస్ కాదు అది, ఓన్ హౌస్ అంటే నేను కొంచెం పొంగిపోయినా బాగానే ఉంది పెద్ద ఇల్లు అని చెప్పి, ఎందుకంటే అందరు చెప్పారు పెద్ద ఇల్లు ఉంది, కారు ఉంది, ఇంట్లో పని మనిషి ఉంది, ముగ్గురు కొడుకులు దొరసాని లాగా బతుకుతున్నావు అని చెప్పి గ్యాస్ కొట్టిరు అందరు. కొడతారా కొట్టరా? అన్నిటికన్నా నువ్వేమంటారు, నాకు తెలియదు ఉన్న సంగతి, వాళ్ళు చెప్పారు కాబట్టి నిజంగా ఉందనుకున్నా. సో మంచిగా ఉన్న టైంలో నాకు Vestige పరిచయం అయింది. సో ఎప్పుడు పరిచయం అయింది? అన్నీ ఉన్నాయి నాకు, కారు ఉంది, ఇల్లు ఉంది, ఇంట్లో పని మనిషి ఉంది. మా ఆయన అడగకున్నా అడిగే టైంలో అన్నీ తెచ్చిచ్చే వ్యక్తి ఉన్నప్పుడు నాకు Vestige పరిచయం అయింది. సో నేను ఒకటే చెప్పిన, వాళ్ళు మా ఇంటికి వచ్చి ఇలాంటి టైంలో వచ్చి చెప్పారు, వాడుకుంటే హెల్త్ బాగుంటుంది, చెప్తే పైసలు వస్తాయి. ఇప్పుడు వాడుకుంటే బాగుంటుంది అంటే ఎవరైనా నమ్ముతాం, కొత్తగా వచ్చిన వాళ్ళు. కానీ చెప్తే పైసలు వస్తాయంటే ఎవరు నమ్ముతారా సార్? నిజం చెప్పండి. సో చెప్తే ఎవరు నమ్మరు. నేను కూడా అట్లే అనుకున్నా, ఎందుకంటే మా సార్కు తెలివి ఉంది, చదువు ఉంది, ఆయనకు చెప్పాలి. కానీ నేను పనికి మళ్ళీ కూరలో కరివేపాకు లాగుంటా, నాకు వచ్చి బిజినెస్ చెప్తున్నాను, వీళ్ళు మోసం చేస్తానికే వస్తారు. నిజమా కాదా? ఇప్పుడు ఏదైనా పైసలు సంపాదించే పని అన్నీ ఉన్నోళ్ళకు, చదువులు పట్టాలు, తర్వాత తెలివి ఉన్నోళ్ళకు, కాలు చేతులు కరెక్ట్ ఉన్న వాళ్ళకి చెప్పాలి పైసలు సంపాదించే పని. ఏం తెలియని వాళ్ళకు, పాల ప్యాకెట్ చేయని వాళ్ళకి ఇంట్లో కూర్చొని నువ్వు పని చేయంటే నమ్ముతామా? సో నేను బిలీవ్ చేయలేదు, వస్తే వచ్చిర్రు అని డబ్బున పోరి మీ ఆయన వస్తే నన్ను, మా ఆయన వస్తే నన్ను తిడతాడు, మిమ్మల్ని తిడతాడు, కొంచెం భయం అవుతుంది చెప్తే. సో అట్లా నేను వాడుకున్నా, వాడుకున్న వల్ల ఓన్లీ నేను షాప్ చేంజ్ చేస్తే ఎప్పుడైతే డిమార్ట్ సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటామో ప్రతి నెల, ఇప్పుడు సంబంధం లేకుండా ఏజ్ సంబంధం లేకుండా జబ్బులు వస్తున్నాయి. ఏడేళ్ళ పిల్లలు షుగర్ రావడం, తొమ్మిదేళ్ళ పిల్లలు మెచ్యూర్ రావడం, ఇరవై ఐదు ఏళ్ళకే కాళ్ళ నొప్పులు రావడం, అరవై ఏళ్ళకే గర్భసంచి అంటే మొత్తం కాళ్ళు చేతులు పడిపోవడం, జీవిత సమస్య అంటే మన జీవిత కాలం అనేది అరవై ఏళ్ళకే ముగిసిపోతుంది. సో అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఈరోజు దేని వల్ల వస్తున్నాయని మనం ఒక్కడే క్లారిటీ తీసుకోవాలి. ఒకప్పుడు ఆర్గానిక్ వాడేవాళ్ళు, కెమికల్ లేని వాడి వాళ్ళే ఎరువులు, మే బర్రెలు మేకలు అవన్నీ ఇంట్లో ఉండేది, అదే ఎరువులు పెట్టి పంట పండించుకుని ఏ జబ్బులు రాలేదు. కానీ ఈరోజు మనం డబ్బులు పెట్టి మరీ జబ్బులు కొనుక్కొచ్చుకుంటున్నాం. Yes or no? So ఈరోజు కిరాణా షాప్ చేంజ్ చేయడం వల్ల అక్కడనే తెచ్చుకుంటున్నాం, డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకున్నట్టే కదా, మనకు అంతకుముందుకు లేవు ఈ జబ్బులన్నీ. సో అలాంటి టైంలో ఇది కల్తీ లేనిది, కెమికల్ లేనిది, ఆర్గానిక్ ఉంటుంది అని చెప్పడంతో నేను జస్ట్ ఐడి తీసుకొని వాడుకున్నా. బిజినెస్ చేస్తాను మాత్రం నేను రాలేదు. మీరు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ బిజినెస్ చేయాలా వద్దా మీరు తర్వాత డిసైడ్ చేసుకోండి. కానీ మీరు కష్టపడి సంపాదించిందంతా హాస్పిటల్లో పెట్టకూడదు అంటే ఈరోజు వ్యవసాయం చేస్తురా, బిజినెస్ చేస్తురా, ఇంకేం చేస్తున్నారు, జాబ్ చేస్తురా, లేదా బాగా ఆస్తులు ఉన్నా సరే, కానీ అవన్నీ ఏదో ఒక రోజు మళ్ళీ మనం హాస్పిటల్లో పెట్టాలి. ఎందుకంటే ఆరోగ్యం కోసం, ఆరోగ్యం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. సో ఆరోగ్యం బాగుండాలంటే షాప్ చేంజ్ చేస్తే సరిపోతుంది. ఈరోజు ఇండియాలోనే నెంబర్ వన్ కంపెనీ రెండు వేల నాలుగులో వచ్చింది. రెండు వస్తువులు, రెండు షాపులు, ఆరు డిస్ట్రిబ్యూటర్ల కంపెనీ అంచెలంచెలుగా ఎదిగి ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకోబోతుంది.
ఈ యాప్ ఓపెన్ చేసి యాప్
ఈరోజు రెండు వస్తువులు, నాలుగు వందల యాభై రకాల ప్రోడక్ట్లు అయినాయి, రెండు షాపులు ఐదు వేల షాపుల ప్లస్ అయినాయి. ఈరోజు ఆరుగురు డిస్ట్రిబ్యూటర్లు, నాలుగు కోట్ల మంది అయ్యారు. సో ఇది కంపెనీ బాగుంటేనే, కంపెనీ ప్రోడక్ట్ బాగుంటేనే, అందరికీ నచ్చితేనే, వాళ్ళ మౌత్ యాడ్తోనే పబ్లిసిటీ ఎక్కడ లేకుండా మనిషి వాడి మనిషి టు మనిషి మాత్రమే ఇది నాలుగు కోట్ల మంది అయింది. సో ఇలాంటి కంపెనీలో మనం ఉన్నందుకు చాలా గర్వపడాలి. ఈరోజు Vestige నాకు ఐడి దొరికిందంటే మేము చేసిన పుణ్యం కాదు, మా తాతలు తండ్రులు చేసుకుంటే ఈ ఈ ఐడి దొరికింది. ఎందుకంటే మూడు తరాల జీవితం రోజు చాలా వరకు ఎవరు చేసింది వాళ్ళకే వస్తుంది, మూడు తరాలు ఎవరికి లేదు ఎక్కడ. కానీ ఈరోజు ఇప్పటికిప్పటికి మాకు ఏదైనా జరిగినా ఇదే ఇన్కమ్. మా బాబు వచ్చి ఇప్పుడు మీకు మీటింగ్ చెప్పాల్సింది లేదు, డెమోలు ఇవ్వాల్సింది లేదు, ఇంట్లో మొత్తుకోవాల్సింది లేదు.
తొమ్మిది వేలు.
జస్ట్ ఐడి ఓపెన్ చేసుకొని ఇంట్లో కూర్చున్నా అదే ఆరు లక్షలు మా పిల్లల అకౌంట్లో పడుతుంది. సో ఆ ప్లాట్ఫామ్ తయారైంది అంటే మాత్రం ఓన్లీ Vestige. సో అలాంటి టైంలో నాకు ఐడి ఇస్తే నేను వాడుకున్నా, వాడుకున్నందుకు హెల్త్కు బాగుంది. మా బాబుకు అన్నం తినకపోతే మంచి ఆకలి అయింది, అన్నం తినడం స్టార్ట్ చేసిండు. నేను ఓవర్ వెయిట్ ఉండేదాన్ని, కొంచెం ఓవర్ వెయిట్ తగ్గిన. మా సార్ గ్యాస్ ట్రబుల్, బీపీ ఉన్నాయి, భయంకరంగా ఉండేది, వెన్ను నొప్పి లాగా వచ్చేది గ్యాస్ ట్రబుల్. హార్ట్ అటాక్ ఏమో అనుకుంటాం, అంత భయంకరంగా ఉంటుంది గ్యాస్. ఇక్కడ మన భుజాల మధ్యలో చెస్ట్ ఎదురుగా బాగా పెయిన్ వచ్చినట్టు వస్తుంది. సో అది హార్ట్ అటాక్ కాదు, ఓన్లీ గ్యాస్ ట్రబుల్ మాత్రమే. గ్యాస్ ట్రబుల్ హార్ట్ అటాక్ అనుకుని తట్టుకోలేక చచ్చిపోయిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు ఇంకా. సో హార్ట్ అటాక్ కాదు, గ్యాస్ ట్రబుల్ వల్ల చాలా భయంకరమైన, తిన్నా పెయిన్ వస్తుంది, తినకున్నా పెయిన్ వస్తుంది. అవి అలాంటి సమస్య ఓన్లీ కుకింగ్ ఆయిల్, మన రైస్ బ్రాన్ ఆయిల్ వాడడం వల్ల ప్రాబ్లం తక్కువైంది. సో నూట రెండు రూపాయలు నేను వాడుకుంటే షాప్ చేంజ్ చేస్తే నూట రెండు రూపాయలు వచ్చింది. కానీ హాస్పిటల్కి మాత్రం ఐదు వేలు తగ్గించిన. అంటే ప్రతి ఐదు రూమ్లో మా ఇంట్లో తల వెయ్యి వేసుకుని ఐదు వేలు పెట్టాలా వద్దా నెలకు? సో ఐదు వేలు హాస్పిటల్కి పోకుండా అంటే ఐదు వేలు మిగిలినట్ట తగ్గినట్ట. సో వచ్చింది వందనే షాప్ చేంజ్ చేస్తే, కానీ హాస్పిటల్కి వెళ్ళకుండా ఉన్నాం. సో ఐదు వేలు మూడు ఉన్నాయని చెప్పడానికి స్టార్ట్ చేస్తే ఒక నలుగురు జాయిన్ అయ్యారు. ఫస్ట్ వాడుకుంటే నూట రెండు వచ్చింది, తర్వాత నాలుగు వందల ఇరవై వచ్చింది. వంద ఎట్లలో వాడితే నాలుగు వందల ఇరవై వచ్చింది, నాలుగు వందల ఇరవై ఎట్లా వచ్చిందో చెప్తే పన్నెండు వందలు వచ్చింది మూడో నెల, తర్వాత నాలుగు వేలు వచ్చింది. సో నాలుగు నెలలు రెగ్యులర్గా వాడుతున్నా నాలుగు వేల ఇన్కమ్, ఒక వంద నూట యాభై మంది తయారయ్యారు. కానీ అప్పటికే నాకు అనిపించింది నాలుగు వేలు ఇన్కమ్ వస్తుంది కదా నాకు చాలు అనుకున్నా. కానీ ఆల్రెడీ టీం తయారైంది కాబట్టి అదే టైంలో సెకండ్ లాక్డౌన్ కరోనా రావడంతో మా సార్ ఎనభై లక్షలు స్ట్రక్ అయ్యి ప్రాబ్లం ఉన్నాడు. అప్పటిదాకా నేను బిజినెస్ చేయలేదు, నాకు అవసరం కాదు అని నేను అనుకున్నా. ఎందుకంటే సంపాదించే భర్త ఉన్నప్పుడు, అన్ని తెచ్చిచ్చే భర్త ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళే అవసరం అసలు ఉండదు. సో అలాంటి ఆలోచన కూడా రాదు, వాళ్ళు చూసుకుంటారులే తెస్తారులే అంటారు. సో అట్లనే తయారు చేసినాం మనల్ని కూడా, నేను తెచ్చుకుంటలే, నేను తెస్తలే, నేను నువ్వు నీకెందుకు టెన్షన్, వండి పెట్టు తెచ్చి పెడతా అంటారు. సో అలాంటి లైఫ్లో ఉన్నప్పుడు మా సార్ ప్రాబ్లంలో అంటే ఎనభై లక్షలు బిల్డింగ్, రెండు బిల్డింగ్లు కట్టి మొత్తం ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే లాక్డౌన్ వచ్చింది కరోనా టైంలో, అది ఎవరికి చెప్పుకోరాని సిచ్యువేషన్. చాలా మందికి మనుషులు మనుషులు మోహం చూసుకోకుండా కూడా జేసీబీ పూర్తి చేయాల్సి వచ్చింది. సో కరోనా టైం ప్రాబ్లంలో ఉన్నప్పుడు మా ఊళ్ళో ఎనిమిది మందికి కరోనా వస్తే ఏడుగురు చనిపోయారు. ఎనిమిదో నెంబర్ సొంత మా ఏడో నెంబర్ సొంత మా తోటికోడలు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి ప్రాణాలు మేము ఎవరు మొహం కూడా చూసుకోలేదు. సో అలాంటి టైంలో ఒంటరిగా వెళ్ళిపోయింది. కానీ ఇదే Vestige సప్లిమెంట్స్ ఆల్రెడీ నాలుగు నెలల నుంచి వాడుతున్నా కాబట్టి మా సార్ ఇమ్యూనిటీ పవర్ ఉంది. సో ఇమ్యూనిటీ అనేది మనకు అప్పటి వరకు తెలియదు, కరోనా ముందు ఎవరు తెలియదు ఇమ్యూనిటీ అంటే. కానీ ఎప్పుడైతే మనకు ఆల్రెడీ వాడినామో కరోనా వచ్చింది కాబట్టి తట్టుకున్నాడు, ఇమ్యూనిటీ ఉంటేనే అది Vestige సప్లిమెంట్స్ వాడుతుంది. ఈరోజు మేము ప్రాణాలతో బతుకున్నామంటే, సో ప్రాణాలతో బతుకున్నామంటే మాత్రం power of Vestige product. So ఇందులో అట్లా సో నెక్స్ట్ టైం పోయినప్పుడు ముందుకే వస్తా పక్కా. సో ముందుకే ఉంటా ఉంటా పోతా పోతా. సో అనుకోవాలా వద్దా? అసలు ఎంత దూరం పోలేం కానీ సగం దూరం అయితే పోయినాం కదా. సో అందుకని నిండా ముందే చలి పెట్టరు. Vestige బాగా అంటిన వాళ్ళకి ఏ బాధ అనిపించదు, సగం సగం ఉన్న వాళ్ళకు అన్ని సాకులే దొరుకుతాయి. అందుకని ఎవరైతే రీజన్ చెప్తారో మీకు పూర్తిగా అంటలేదు అన్నట్టు Vestige రీజన్ చెప్తారు ఎవరెవరు ఇప్పుడు ఎవరు చెప్పరు.
మా నాగమణి మేడం నవ్వుతుంది ముందర. అల్వేల్ మేడం చెప్దాం అనుకుంటుంది కానీ సక్సెస్ కాదా లేదా, మళ్ళా పైసలు వస్తాయో రావో చెప్తే కాదు నాకు చెప్పరు. ఇప్పుడు ఆల్రెడీ ముని మునిగిన సార్ వంద నూట యాభై మందితో మాట్లాడి మాట్లాడి ముక్కు వాళ్ళు కొట్టుకుని తయారుగా కూర్చోరు. ఇక ఇప్పుడు వాళ్ళ ముక్కు వాళ్ళు కొట్టడానికి కూర్చోరు. పైసలు వస్తున్నాయి ఏమన్నా అంటే మర్యాద ఉండదని చెప్పి పంచాయతీ కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే మూడు నెలల వీళ్ళందరికీ ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై, ఎనభై లక్ష రాబోతుంది అందరికీ. సో మినిమం పది మంది ఒక్క నాలుగు నెలలు ఇదే పోరాటం చేద్దాం, ఇంకొక నాలుగు నెలలు.
సూపర్.
ఎందుకంటే చేసి తక్కువ టైంలో వచ్చింది, ఇప్పుడు మూడు నెలలే అయింది గట్టిగా చేయబట్టి. సో ఇంకొక ఆరు నెలలు నాలుగు నెలలు గట్టిగా చేసిరనుకో డిసెంబర్ వరకు మూడు లక్షల చెక్కు చిట్టాల జెండా ఎగురుతుంది. పక్కా ఒకరికైతే ఇప్పిస్తాం, ఎవరో ఎవరో కానీ ముగ్గురు కావాలన్నా ట్రై చేస్తాం, ఆరుగురు కావాలన్నా ట్రై చేస్తాం, మీ పనిని బట్టే ఉంటుంది. సో మూడు లక్షలు కావాలంటే వన్ ఇయర్ పోరాటం చేద్దామా లేదా? సో ఉద్యమాలు చేసిన వాళ్ళు కాలు ఇరగొట్టుకురు, చేతులు ఇరగొట్టుకురు, ఆస్తులు అమ్ముకురు, అమ్మానాన్నలు పోగొట్టుకురు, భార్య పిల్లలకు దూరం. కానీ మనం ఉద్యమాలు చేస్తే మాత్రం అందరినీ ఒకే చీటికి తీసుకొచ్చి మూడు తరాల జనరేషన్ ఇన్కమ్ ఇప్పించుకుంటూ అందరూ గ్రోత్, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు కోటీశ్వరుల జాబితాలో వెళ్ళొచ్చు. వెళ్దామా వద్దా? సో వెళ్ళండి, వెళ్ళండి అమ్మ, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. సో ఉన్నా లేకున్నా మనం మూడు తరాల లైఫ్ తీసుకోవచ్చు. సో అలా.